నమస్తే, నేను రాజేశ్వరి. నేను ఇక్కడ నల్ల పసుపు నాటేసుకుంటున్నా. అక్కడ పిట్టలు చూడండి, ఆ మట్టిలోనే అవి స్నానం చేసుకున్నట్టు ఫీల్ అయిపోతున్నాయి. అగో అక్కడ చూడండి, దేవుడా, ఆ వాటర్లో కూడా అట్లనే స్నానం చేసుకున్నా అంటే వాటికి దురద అవుతుందో మళ్ళీ మట్టితో ఇట్లా ఇట్లా చేసుకుంటున్నాయి. అగో అన్నీ సన్న మట్టి ఉంటుందండి అక్కడ చూడండి, ఎంత బాగుంది కదా. పైకి వస్తే ఏవో ఒకటి కనబడుతూనే ఉంటాయండి. అగో ఒకటి ఒకటి స్నానం చేసుకుంటున్నాయి నీళ్ళల్లో ఉన్నట్టు. నేను పెట్టిన అక్కడ పక్కన చిన్న దాంట్లో నీళ్ళు పెట్టినాను కానీ అవి నీళ్ళలో చేస్తలేవు. చూడండి ఎట్లా చేస్తున్నాయో. అగో ఇంకా పో కొట్లాడుకుంటున్నాయి. నువ్వు ఫస్ట్ అన్నీ వెళ్ళిపోయినాయి. ఇక మళ్ళీ వచ్చినాయి, ఇప్పుడు వెళ్ళిపోయినాయి కదా. ఇగో మళ్ళీ వచ్చినాయి, అదో మళ్ళీ వెళ్ళిపోయినాయి. అగో అక్కడ ఉన్నాయి అన్నీ కూర్చున్నాయి. ఇక్కడ ఈరోజు మా బతుకమ్మ, ఎంగిలి బతుకమ్మ కదా, మా ఇక్కడ దగ్గరలో గుడి ఉంది. ఇంకా పాటలు స్టార్ట్ అయినాయి, ఇంకా అందరూ మంచిగా బతుకమ్మ ఆడతారు. అక్కడక్కడ నుంచున్నాయండి. ఇగో ఇక్కడ నుంచున్నాయి, గోడ మీద రెండు నుంచున్నాయి చూడండి. వాటి ఇష్టం, పైన వా వాటివే ఇల్లు. ఎట్లా చూడాగో, ఏవో పైకి కిందికి చూస్తుంది. అదో రెండు రెండు రెండు, అయ్యో అయ్యో నాకు తీయడం రావట్లేదు. రెండు రెండు ఏంటో అప్పుడప్పుడు వస్తున్నాయి, అట్లా స్నానం చేసుకుంటున్నాయి. మళ్ళీ అవి మంచినీళ్ళ, వాటికి మట్టితో స్నానం ఏందో మరి అర్థమవుతలే. ఇది గుడ్డుది చాకుపత్త అదంతా ఉంది కదా, అది ఆల్రెడీ వాడింది మట్టి, అందుకు నేను ఏదో నాటేసుకుంటున్నా. ఇట్లనే ఇట్లనే నాటేసుకోవాలా, ఇట్లా పడుకోబెట్టుకుంటే ఇట్లా ఒక కట్టెతోని కొంచెం హోల్ అయితే చేసుకుందాము. ఇట్లా పెడితే అందులో పో పోయేటట్టుగా ఇట్లా పైనుంచి మళ్ళీ మట్టి వేసేద్దాము. ఇదా పెట్టేసుకున్నా అన్నీ ఒక దగ్గర కొంచెం కొంచెం స్పేస్ వదిలేసి పెట్టేసిన, మట్టి కప్పేస్తున్నా. ఇది మనకి ఏడు పది నెలల కాపు వస్తుంది, పంట అనేది రెడీ అవుతుంది. యాక్చువల్లీ అయితే మేలో పెట్టుకోవాలా. ఇంకా మన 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 వెదరు మన పంటలన్నీ కొంచెం డిఫరెంట్ అయిపోయినాయి కదా. అరుదుగా దొరుకుతుంది కదా, నాకు అనుకోకుండా దొరికింది. నర్సరీ పోవడం వల్ల నాకు ఒక లాభమే జరిగింది. అందుకని మనకి ఇప్పుడు దొరికింది కాబట్టి మనం ఇప్పుడే నాటేసుకుంటున్నాం. మనకు దొరకదు ఇది, అంత తొందరగా దొరకదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.